ప్రొఫెసర్ సిహెచ్ సుశీ లమ్మ గారి విమర్శనా విపంచి ఆరవ భాగం ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు. డాక్టర్ అమృతలత పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ప్రతిభా పురస్కారం అందుకుంటున్న సందర్భం హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఒక వ్యాసం రాసి, ఒక అమృతమయి ఏకాంతం ఒక అపురూపమైన బృందగా. ఏకాంతం వేరు, ఒంటరితనం వేరు. సామాజిక స్పృహ కలిగిన కొంతమంది తమ బాధను ఒంటరిగా మనస్సులో ఆలోచనలో దాచుకొని ఏకాంతాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఒక క్రమంలో సమాజానికి ఉపయోగపడే సత్కారాలు తాను చేస్తూ తన చుట్టూ ఉన్న బృందాన్ని కలుపుకుంటూ ప్రతి పనిని ఒక బృంద గానంగా అలసట లేని ఆహ్లాదకరంగా మార్చుకోగలరు. దానికి చాలా గొప్ప మానసిక స్థైర్యం కావాలి. అలాంటి దృఢచిత్తం గల మహోన్నత వ్యక్తిత్వం గల స్త్రీమూర్తి డాక్టర్ అమృతలత. చదువుకోవాలనే బలమైన లక్ష్యం ఉన్నప్పుడు ఆర్థికపరమైన కుటుంబ సంబంధ ఆటగాళ్ళంగా చాలా బలహీనంగానే ఉంటాయి. కొన్ని మైళ్ళ దూరాన్ని ఎర్ర బస్సులో ఆగుతూ ఆగుతూ బస్టాపులో వాష్రూమ్ సౌకర్యాలు లేని రోజు తనకిష్టమైన చదువు కోసం, ఉద్యోగం కోసం గంటల కొద్దీ ప్రయాణం చేసిన ఒక స్త్రీ తర్వాత కాలంలో విమానాల్లో విదేశాలకి తరచుగా తిరగటం అంటే దాని వెనక ఎంత శ్రమ కృషి దాగి ఉంది. పదిహేను వేల రూపాయల ఫీజు చదువు కోసం వెచ్చించడానికి తడుముకునే స్థితి నుండి వేలాది మంది విద్యార్థులను విద్యకు నిరపే అనేక విద్యా సంస్థలు నెలకొల్పటం అంటే ఎంత వజ్ర సంకల్పమైన సంకల్పం ఉండడు, సదృశమైన సంకల్పం ఉండాలి. కేవలం సంకల్పం ఉంటే చాలు, దాన్ని తన జీవిత లక్ష్యంగా మార్చుకోవని కుటుంబ సభ్యులు చేర్చుకుంటూ, మిత్రుల సలహా సంప్రదింపులు పేర్చుకుంటూ బడిని గుడిని ఏర్పరచారు అమృతల. తన అమృతతుల్యమైన మనసుతో కష్టంలో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళ మనసులను గెలుస్తూ జీవితాంతం తనకు అండగా నిలబడేలా చేసుకున్న మధురమైన స్నేహ స్వభావం ఆమె. ఒకసారి ఆమె మనసుకు దగ్గర అయిన వాళ్ళు దాదాపు నలభై ఏళ్ల పైన ఆమె చేసే ప్రతి పనిలో అండగా నిలబడ్డ అక్కా చెల్లెళ్ళు, బావలు, అన్నలు, వదినలు ఆమె ఆశయాలు గౌరవించారు. ఆశల్ని నెరవేర్చడానికి శక్తికి మించి అన్ని విధాలా ప్రోత్సాహాన్ని అందించారు. ప్రతి పనిలో వాళ్ళని కూడా అడ్వా ఇన్వాల్వ్ చేస్తూ ఉంచడంలో వాళ్ళ ఉత్సాహం శ్రమించారు. తమంతే తామే పూనుకొని ఎన్నో పనులు నెరవేర్చి విద్యా సంస్థలకు తన చెల్లెలు విజయ పేరుతో Vijaya high school English medium అని పేరు ఉంచడం వల్ల అయితేనే, అక్క మీద అభిమానం నమ్మకం వల్ల అయితే చివరి వరకు విజయ తన తోడ్పాటంది. అంతేకాక అక్కకు ఇష్టమని ఆమె కోసం చదవాలి, మళ్ళీ చదువు మొదలుపెట్టి డిగ్రీ పూర్తి చేసి కాక పీజీ కూడా పూర్తి చేసి అమృతలత ఇలా చెయ్యాలని ఉంది అని తన మనసులో ఆలోచన చెప్పగానే కుటుంబ సభ్యులంతా సహకరించడం అంటే ఆమె వ్యక్తిత్వం, ఆమె సమర్థత మీద వారికి ఎంత విశ్వాసం ఉందో. ముఖ్యంగా అమృతలత గారి వ్యక్తిత్వంపై చిన్ననాటి తండ్రి గడ్డం హనుమంతరెడ్డి ప్రభావం. ఐదేళ్ల వయసులో అనారోగ్యంలో తల్లి మరణించడం, పిల్లల కోసం తండ్రి చాలా కష్టపడటం చూసిందామె. పెద్దక్క తల్లి ప్రేమను పంచడం వల్ల, తండ్రి మద్దతు వత్తాసు వల్ల ఆమె బాల్యం అందంగానే, నిజంగా చెప్పాలంటే ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగి. గోడలు ఎక్కడం, చెట్లెక్కడం, వాగుల్లో దూకడం, సైకిల్ తొక్కడం, తనకు నచ్చని విషయాలు కుండ బద్దలు కొట్టినట్లు చెప్పడం, ధైర్యంగా ఉండడం, ప్రతి తెలుసుకోవాలన్న కుతూహలం, వీటన్నిటి వెన్న వెన్న వీటన్నిటికి వెనక మగపిల్లల కంటే ఆడపిల్లలు తక్కువ కాదు అనే తండ్రి ప్రభావం, ప్రోత్సాహము. ఆమె చాలా తెలివిగలదని, డాక్టర్ని చేయాలని ఆశతో ఎందుకైనా మంచిదని చిన్నపిల్ల అమృత పేర ఎకరం పొలం కూడా రాశాడాయ. చిన్నప్పటి నుండి ఆటలే కాక కళాత్మక దృష్టితో బొమ్మలు వేయటం చేయటం ఆమెకి ఇష్టం. ఆకతాయితనంతో పాటు ప్రతిదాన్ని ఏమిటిది అనే ప్రశ్నతో తెలుసుకోవాలన్న జిజ్ఞాసతో కూడిన కుతూహలం ఎక్కువ. ఒకరోజు కూడా దూరు దులుపుతూ ఉండ బూజు దులుపుతుండగా పడిన అగ్గిపెట్టెలో ఉన్న మూడు అల్యూమినియం గొట్టాలను చూసి వాటిని కరగించి బొమ్మలు చేద్దాం అనే ఉత్సాహంతో కంచెర కొలిమి దగ్గరకు వెళ్ళి ఆ మంటలో వేసి చేతిలో కదుపుతున్న పూర్వీకులు ఎవరో జంతువుల వేట కోసం ఉంచిన తోటాలను ఒక్కసారి పేలి ఎడమ చేతి వేళ్ళు మూడు తెగి పడ్డాయి. చేయి తీసేయాలన్నంత సీరియస్ అయి కానీ మూడు వేళ్ళు పోగొట్టుకోవటంతో బయటపడింది చిన్నారి అమృత. ఆ చిన్న వయసులో కలిగిన కష్టం, జడ వేసుకోవడం వంటి చిన్న చిన్న ఆటంకాలను అధిగమించిన జీవితాంతం అదో శారీరక లోపంగా సమాజంలో కొందరు అనటం అతను ఆమె మనసు నొచ్చుకుంటూనే ఉంది. కానీ ఆమె మానసిక ధీరత్వము ఆ చిన్న లోపం ఎప్పుడో ఓడిపోయి మరుగున పడి తనకెంతో ఇష్టమైన టీచింగ్ వృత్తి పట్ల ఆసక్తితో బిఏ తర్వాత ఎంఏ తర్వాత ఒక మంచి టీచింగ్ అవ్వాలని ట్రైనింగ్ చేసింది. ఆ తర్వాత బిఈడి, తర్వాత ఎంఈడి. ఆమె ఎక్కడ ఉంటే అక్కడంతా సందడి. తన చుట్టూ ఉన్న వాళ్ళను ఉత్సాహపరుస్తూ పాటలు పాడిస్తూ రకరకాల ఆటలు ఆడిస్తూ ఆట పట్టిస్తూ నవ్విస్తూ తన ప్రత్యేకమైన ఉనికితో తన క్లాస్మేట్ మనసులో స్థిరంగా నిలిచిపోయింది. వారిలో చాలామంది ఆమె స్థాపించిన స్కూల్లో చాలా కాలం నిబద్ధతతో పనిచేసి ఒకసారి ఆమెతో మాట్లాడినవాడు, ఆమె స్నేహామృతాన్ని రుచి చూసినవాడు ఎవరికైనా ఎప్పటికీ మర్చిపో. అందుకు ఒక ఉదాహరణ ప్రముఖ సినీ నటి జమున. ఆమె తన అభిమానాన్ని ఎలా తెలియాలో తెలియజేయాలో తెలియక వేలికి ఉన్న ఒక తని తన తల్లి ఇచ్చిన ఉంగరాన్ని తీసి స్వయంగా అమృత గారి వేలికి తొడిగారు. తండ్రి తనను డాక్టర్ చెయ్యాలనుకున్నారు. అది నెరవేర్చకపోయినా పిహెచ్డి చేసి డాక్టర్ అందుకో డాక్టరేట్ అందుకోవాలని తను ఎంఈడి చేశారు కనుక పరిశోధన కూడా ఎడ్యుకేషన్లోనే చెయ్యాలనుకుని అరవై ఏళ్ల వయస్సులో ఇరవై ఏళ్ల వయసు పిల్లలతో కూర్చొని పరీక్ష రాసి సీటు సంపాదించి పద్మావతి విశ్వవిద్యాలయం తిరుపతిలో నిర్మల జ్యోతి గారి గైడెన్స్లో ఎడ్యుకేషన్లో పరిపూర్ణన పూర్తి చేసి డాక్టరేట్ అయ్యారు. లాక్డౌన్ సమయంలో జీవిత చరిత్ర రాయొచ్చు కదా అని డాక్టర్ ప్రొఫెసర్ నిర్మల జ్యోతి ప్రోత్సహించడంలో ఆలోచనలో చిన్ననాటి జ్ఞాపకాలు, మెదడు పొరల్లో దాగి ఉన్న గతాన్ని, ముఖ్యంగా తల్లి ఒక అస్పష్ట రూపంగా ఉన్న జ్ఞాపకాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ వ్రాయటం మొదలు. తన దగ్గర, బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర ఉన్న ఫోటోలను సందర్భానుసారంగా పుస్తకంలో ఉంచారు. మరీ చిన్నతనం నాటి ఫోటోలు లేకపోవడంతో ప్రముఖ చిత్రకారు సరసి గారికి సందర్భం చెప్పి బొమ్మలు గీయించి పుస్తకంలో పొందుపరచారు. ఆ బొమ్మల వల్ల వేగంగా చదవటానికి ఆటంకమేమో అని కొందరు అనుమానం వెలుబుచ్చి, కానీ ఆ ఫోటోలు ఉండటం వల్ల ఆనాటి సాంఘిక పరిస్థితులు, ఊళ్ళు, ఇళ్ళు, తోటలు, వాగులు తెలియటమే కాక ఆనాటి ఆడపిల్లల చీరకట్టు, బ్లౌజ్ మోడల్స్, హెయిర్ స్టైల్స్, అలాగే పాత తెలుగు హిందీ పాటలు ఆ వయసు వాడు ఇప్పుడు తమను తాము ఐడెంటిఫై చేసుకుని పాత రోజుల్లో వెళ్ళిపోవడంతో అప్రయత్నంగా వారి పెదవులపై నవ్వు చేరుకు అదొక అనిర్వచనీయమైన అనుభూతి. ప్రముఖ భవిష్యత్ కోసం ఉంచిన ఒక చారిత్రాత్మక రికార్డ్. పెద్దన్న అనురాగం, చిన్నన్న స్ఫూర్తితో ఆరో తరగతిలో కవిత రాసిన ఆమె ఆ తర్వాత కథలు, సీరియల్స్, వ్యాసాలు, నవలలు వివిధ పత్రికలకు పంపి అవి చాలా వరకు బహుమతులు పొందిన. టీచింగ్, రచన ఆమెకు ఎంతో అభిమానం. జిల్లా పరిషత్ స్కూల్లో ఎంతో ఇష్టంగా పనిచేసి కూడా తన వెనకబడిన పల్లె ప్రాంత విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉండాలన్న ఉద్దేశంతో రిజైన్ చేసి మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభించి తన నిరంతర కృషితో తన స్నేహితులు కూడా కష్టపడటంతో త్వరలోనే ఆ స్కూల్కి చాలా మంచి పేరు వచ్చి విద్యార్థుల సంఖ్య విపరీతంగా పెరిగింది. అలాగే మరొక బ్రాంచ్ తెరవాల్సిన అవసరం కూడా, హాస్టల్ సౌకర్యం కూడా ఏర్పరిచారు. చిన్నన్న ఆయన స్నేహితుల సహకారంతో రెండో బ్రాంచ్ కూడా అయింది. విద్యార్థులకు అన్ని సౌకర్యాలతో హాస్టల్ ఏర్పాటు చేసి ఆ సందర్భంగా ఇంజనీరింగ్, పాలిటెక్నిక్, ఫార్మసీ కాలేజీ ఏర్పాటు చేసుకునే ప్రకటనలు రావడంతో వెంటనే అప్లై చేయడం, ఎన్నో ఆటంకాలు ఎదురైన పరిష్కరించుకొని వాటిని ప్రారంభించడం. స్కూల్ నిర్వహణ వ్యవహారం, కాలేజీల నిర్వహణ, హాస్టల్ నిర్వహణ ఎంతో బాధ్యతతో తలమునకలవుతున్న తనకెంతో ఇష్టమైన రచనా వ్యాసంగాన్ని వదలలేదు. కళాశాల మ్యాగజైన్స్ రాయటమే కాదు, ఆ రోజుల్లోనే పత్రికలకు ప్రముఖ సంస్థలు పెట్టిన పోటీలకు పంపించి బహుమతి పొంది అయినా తృప్తి తీరక తన ఆధ్వర్యంలో అమృత్ కిరణ్ అనే పక్షపత్రిక తొంభై నాలుగు తొంభై ఆరు కాలంలో కొంతకాలం ఉత్సాహంగా సాయంకాలం దినపత్రిక కూడా దానికోసం ఆఫ్సెట్ ప్రింటింగ్ ప్రెస్ మీ లోన్ మీద కొంత కొన్ని కారణాల వల్ల పత్రికను ఆపేయాల్సి వచ్చింది. అమృత కిరణ్ పత్రికలో ఆమె అమృతవర్షిని పేర రాసిన సంపాదకీయాలు మంచికి పేరొచ్చాయి. నేవల్ మ్యాగజైన్స్ అవార్డు సమయాలు అభినందన సావనీర్స్ తీసుకురావడం వల్ల ఆమె ఎప్పుడూ రచనకి, పుస్తకాలకి దూరంగా లేరు. పైగా అవి ఎంతో అందమైన అభిరుచులతో వచ్చాయి. ఆమెకున్న మరో ప్రత్యేకత అందమైన వ్రాత. ముత్యాల వంటి ఆమె వ్రాత, పగడాల వంటి ఆలోచనలు, వజ్ర సదృశాలైన ఆమె ప్రణాళిక, కష్టం, పట్టుదల, నిరంతర శ్రమ అన్నీ కలిపితే ఆమె ఓ అమృతలత. అవన్నీ సమ్మిళితమైన ఆమె వ్యక్తిత్వం ఆమెను శిఖరాగ్రాన నిల్ ఎన్ని కష్టాలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని దెబ్బలు అయినా చెక్కు చెదర ఆత్మవిశ్వాసం ఆమె ఒక గౌరవ స్థానాన్ని. చదువుకునే స్కూల్లో, కాలేజీలో సందడిగా అందరినీ కలుపుకుపోతూ సరదాగా ఆట పట్టి సెలవులయ్యాక ఆమె హాస్టల్కి రావడం ఆలస్యమైతే స్నేహితులంతా ఎంతో ఎదురు చూశారు. అంటే ఆమె ఎంత అమృతమూర్తో అర్థము. ఆమె ఆలోచనలో ఒంటరిగా ఉన్నారు కానీ స్కూల్లో చేసే పనులు చుట్టూ ఒక స్నేహ బృందము.
ఆమె ఆలోచనను పంచుకొని వాటిని సమర్థవంతంగా ఆచరణలో పెట్టడానికి తయారుగుండే తయారుగా సన్మిత్ర బృందం. ఆ స్కూల్ ఆర్మూర్లో నిజామాబాద్ స్కూల్స్ చూసుకోవడం, ఇంజనీరింగ్ కాలేజీ నిర్వహించడం, ముఖ్యంగా సాంస్కృతిక కార్యక్రమం తనకు చాలా ఇష్టం కనుక స్కూల్లో టాలెంట్ షోలు ఏర్పాటు చేసి వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళని అతిథులుగా పిలిచి పిల్లలకు మంచి మేకప్ దుస్తులు అద్దెకి తెప్పించేవారు. తర్వాత సొంతంగా కుట్టి సెట్టింగ్స్ సహజంగా ఖరీదైనా వెనకాడకుండా ఏర్పాటు చేశారు. ఎంతో క్రమశిక్షణతో చేసే పిల్లల అంకిత భావంతో ట్రైనింగ్ ఇచ్చిన టీచర్స్ను చూసి వచ్చిన అతిథులకు అబ్బురపడటమే కాక టాలెంట్ షో విషయం అలా వ్యాప్తి చెంది మంచి ప్రఖ్యాతులు పేరు. అన్ని పార్టీలకు చెందిన రామకయ్య రాజకీయ నాయకుడు అక్కినేని నాగేశ్వరరావు
హలో, ఏమండి వచ్చానండి. బైక్ పైన ఉందా?
వాడు వచ్చాడు చూడమ్మా దుర్గా, రా వచ్చేసి.
హలో.
బడి నిర్మాణం తర్వాత గుడి నిర్మాణం అనూహ్య సన్నివేశాల్లో చాలా చిన్న వయసులో ఉత్సాహంగా ఉండి దేవుడి సౌగ్రహాలు తెచ్చుకునే ఆమె కొంతకాలాన్ని పరిస్థితుల వలన నాస్తికురాలుగా మారి, కానీ ఆమె కూడా ఊహించలేని కొన్ని సన్నివేశాలు వెంకటేశ్వర స్వామి ఆమెకు తన వైపు బలంగా ఆకర్షి ఆకర్షణలో ఆలోచనలో ఆమె పూర్తిగా మునిగిపోయి గుడి కట్టించేదాకా తీరుకోలేని ఆధ్యాత్మిక ధ్యాసలో మునిగి స్థలం సంపాదించడం, గుడి కట్టించడం, ఆమె ఆ దైవ సంబంధమైన కార్యంలో చాలామంది పాలు పంచుకోవడంతో అపురూప వెంకటేశ్వర స్వామి దేవాలయం ఏర్ప అంత అద్భుతమైన శ్రీవారి అపురూప దేవాలయం కట్టడం వల్ల వనక ఆమె కృషి ఎంతో ఉంది. ఆమె ఊరు ప్రాంతం చుట్టుపక్కల పరిసరాలు ఎంత వెనకబడి ఉన్నాయో గమనించి ఆమె అన్నీ అభివృద్ధి చేసి ఆమె అన్నపూర్ణగా నిలబడి ఆమె స్వయంగా కవయిత్రి రచయి. డెబ్భై ఏళ్ళైన సందర్భంగా ఆమె ఒక అద్భుతం అంటూ అందరూ వ్రాసిన వ్యాసాలు అమృత సప్తశతి, అమృత లత సప్తశతి సాహితీ స్వర్ణోత్సవ సంచిక వెలుగు నాలుగు వందల ఎనిమిది పేజీల పవిత్ర స్వీయ చరిత్ర పుస్తకాలు గబగబా పేజీలు తిప్పేయలేవు. దేవాలయ కార్యక్రమాల్లో చిన్న జీయర్ వంటి వాళ్ళు ఉన్నారు. శంకరాభరణం అవార్డు, తిరుమల స్వరాజ్యలక్ష్మి స్మారక సాహిత్య పురస్కారం, మాదిరెడ్డి సులోచన, ప్రమీలా శక్తిపీఠం, స్వాతంత్ర సమరయోధుడు చిననాగయ్య జీవిత శ్రీరామనవమి ప్రతిభా పురస్కారం అని గొప్ప గొప్ప విజయాలు అమృతలతను సులువుగా చేరుకోల. గట్టి సంకల్పంతో పాటు పట్టుదల, సమయం వృధా కాకుండా నిరంతర కృషి, ఎలాంటి పరిస్థితుల్లో కొనకని దృఢమైన వ్యక్తిత్వం అండగా మంది కోసం మంచి కోసం చెయ్యాలన్న ఆరాటం వల్లే సమాజానికి ఉపయోగపడి మరెన్నో కార్యక్రమాలు డాక్టర్ అమృతలత చేపట్టాలని, స్త్రీ బాల వృద్ధులకు చేయూత ఇస్తూ వారి సంక్షేమానికి కృషి చేయాలని, చేయగలరని నమ్ముతూ హృదయపూర్వకంగా అభినందన. రేపు సాహిత్యైక జీవి ఆచార్య తుమ్మపూడి కోటేశ్వరరావు గారి గురించి రేపు తెలుసుకో.